తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలంలోని గంగంపాలెం గ్రామానికి చెందిన సాలేపు నలమహారాజు జగ్గంపేట నియోజకవర్గం నుంచి జ్యోతుల నెహ్రూ ఎమ్మెల్యేగా విజయం సాధిస్తే కాలినడకన విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయానికి నడిచి వస్తానని మొక్కుకున్నారు. శుక్రవారం సాయంత్రం గంగంపాలెం గ్రామం నుంచి కాలినడకన నలమహారాజు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయానికి కాలినడకన వెళ్లి మొక్కులు తీర్చుకున్నారు. ఈయనతో పాటు గోకవరం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు గంగంపాలెం నుంచి వీరలంకపల్లి గ్రామం వరకు కాలినడకలో పాల్గొన్నారు. నలమహారాజు పాదయాత్ర దిగ్విజయంగా కొనసాగాలని, అమ్మవారి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకున్నారు.
ఆగండి, స్లోగా. ఓకే, స్లో స్లోగా వెళ్ళండి కొంచెం.
మన గోకవరం మండలం గంగంపాలెం గ్రామం నుంచి మా సోదరుడు మాజీ ఎంపీటీసీ నలమహారాజు గారు ఎన్డీఏ కూటమిలో భాగంగా మా జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యేగా విజయం సాధిస్తే గో గంగ గంగంపాలెం నుండి విజయవాడ వరకు పాదయాత్రగా వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందామనేసి మొక్కుకున్నారు. ఆ మొక్కులో భాగంగానే ఈరోజు గంగంపాలెం నుంచి పాదయాత్రగా బయలుదేరి విజయవాడకి బయలుదేరుతున్నారు. దాంట్లో మేము ఇక్కడ కార్యకర్తలందరూ కూడా, అలాగే మన ఎన్డీఏ కూటమి వీరాభిమానులందరూ కూడా ఆయనకి స్వాగతం కలుపు పలుకుతూ, అలాగే ఆయన పాదయాత్ర శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దయ వలన పూర్తి స్థాయిలో మంచిగా జరగాలని, ఏ ఆటంకం లేకుండా అడ్డంకం లేకుండా అమ్మవారిని దర్శించుకునే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము ఈరోజు మేమందరం కూడా ఈయనకి ఘనంగా స్వాగతం పలుకుతూ అమ్మవారి పాదయాత్రకి సాగనంపుతున్నాం. అలాగే ఈ మా ఎన్డీఏ కూటమిలో మా ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు విజయం సాధించారు. ఈ సాధించిన కానీ కూడా ఆయన భట్టి విక్రమార్కు అపర భగీరథుడు. ఆయన మన నియోజకవర్గాన్నే కాదు, ఆయన మినిస్టర్ కూడా వస్తుంది. మినిస్టర్లో భాగంగానే ఆయన రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేస్తారని, ఆ అమ్మవారి ఆశీస్సులు ఆయనకి ఎప్పుడూ ఉంటాయనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై కూటమి.